Hi friends, welcome to my channel. ఈరోజు మనము gorintaku ఎర్రగా పండాలంటే ఎలా రుబ్బుకోవాలో చూసేద్దాం. దానికోసం gorintaku తీసుకొని పుల్లలు ఏమీ లేకుండా మొత్తం కూడా క్లీన్గా తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ ఆషాఢంలో gorintaku అంటే ఎంతమందికి ఇష్టం ఉందో చెప్పండి. అందరికీ ఒకే విధంగా ఎర్రగా పండాలంటే నేను చెప్పినట్టు రుబ్బుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి గోరింటాకుని యాడ్ చేసుకున్న తర్వాత చింతపండుని కొద్దిగా యాడ్ చేసుకోండి. లెమన్ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకొని షుగరు ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని కొంచెం పెరుగుని యాడ్ చేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని ఈ రుబ్బుకున్నదంతా కూడా తీసేసుకొని ఒక సపరేట్ గిన్నెలోకి పెట్టేసుకుందాము. ఇదే విధంగా రిమైనింగ్ ఉన్న గోరింటాకును కూడా ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెం యాడ్ చేసి రుబ్బుకుందాం. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో రుబ్బుతున్నానండి. చిన్న మిక్సీ జార్లో రుబ్బడం వల్ల ఈజీగా మెదిగిపోతుందనేసి ఈ విధంగా రుబ్బేసుకొని మొత్తం కూడా పక్కన పెట్టేసుకోవాలి. చేయి చూసారా, జస్ట్లో మిక్సీలో నుండి తీసానంతే రెడ్గా అయింది కదా. ఇప్పుడు చేయికి పెట్టేసుకుందాం. మీరు ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్లో పెట్టేసుకోండి. నేనైతే రౌండ్గా చందమామలాగా పెట్టుకుంటున్నానండి. gorintaku ఇలా పెట్టుకుంటేనే నాకు ఇష్టము. మీకు డిజైన్స్ కావాలన్నా కూడా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. నా వీడియోస్ని చూస్తూ ఉండండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. డిజైన్స్ ఎలా పెట్టుకోవాలో కూడా రాబోయే వీడియోస్లో చూపిస్తాను. gorintaku అందరికీ అవైలబుల్ ఉండదు కదా, వాళ్ళు ఇంట్లోనే gorintaku అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా రాబోయే వీడియోస్లో చూపిస్తాను. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ విధంగా ఎవరికి నచ్చిన డిజైన్లో వాళ్ళు పెట్టేసుకోవాలి. నేనైతే రౌండ్స్ పెట్టుకొని ఇలా వేళ్ళకు పెట్టుకుంటున్నాను. నార్మల్గా చాలా బాగా పండుతుందండి. నేనైతే పదే పది నిమిషాలు పెట్టాను చేయికి. పది నిమిషాలకి చాలా బాగా అంటింది. పది నిమిషాల తర్వాత చూపిస్తా చూడండి. టెన్ మినిట్స్ తర్వాత చూసారా, మనకి చాలా బాగా అంటింది రెడ్గా. నాకు మరీ రెడ్గా కాకుండా ఆరెంజ్ కలర్లో లేకుండా ఇలా పండితే చాలా ఇష్టము. కొంచెం కొబ్బరి నూనె అప్లై చేసుకుంటే ఎంతో అందంగా మన చేతులకి gorintaku అనేది పండిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.